Hi friends, welcome to our channel. Lakshmi బయటికి వెళ్తుంది కూరలు తీసుకురావటానికి. కానీ ఇంతలో రోడ్డు మీద ఒక అతను అలా కళ్ళు తిరిగి పడిపోతాడు. అందరూ గుమిగూడి ఏమైందా అని చూస్తూ ఉంటారు. ఇకప్పుడు లక్ష్మి అయ్యో ఎవరతను, ఏమైంది అని చెప్పి అలా రోడ్డు మీద ఆగి అతన్ని చూసి మొహం మీద నీళ్లు జల్లుతూ ఉంటుంది. ఇక అతనికి అప్పుడు స్పృహ వస్తుంది. నేను ఎక్కడున్నాను, చాలా thanks అమ్మా అని చెప్పి అందరికీ చెప్తూ ఉంటాడు. మీరెవరండి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అక్కడ పక్కనే పడి ఉన్న న్యూస్ పేపర్ని పట్టుకొని చూస్తూ ఉంటాడు. ఈయన హరికృష్ణ గారమ్మా, హరికృష్ణ గారు, ఈయనది మామూలు చావు కాదమ్మా, ఈయనది ఎవరో ప్లీ ప్రీ ప్లాన్ మర్డర్ చేశారు అని చెబుతూ ఉంటాడు. ఇకప్పుడు లక్ష్మి ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉండిపోతుంది. నేను వెంటనే వీళ్ళింటికి వెళ్ళాలమ్మా అంటూ అడ్రస్ చెబుతూ ఉంటాడు. నేను వెంటనే ఆయన కొడుకుని కలవాలమ్మా అని అడుగుతూ ఉంటాడు. ఇంకప్పుడు లక్ష్మి అలా ఆశ్చర్యంగా చూడటంతో అతను అడుగుతూ ఉంటాడు, మీకు ఆ ఇల్లు ఎక్కడుందో తెలుసా అమ్మా, ఆయన కొడుకు ఎవరో తెలుసా అని అడుగుతూ ఉంటాడు. తెలుసండి నాకు, నేను ఆ ఇంట్లోనే పని చేస్తున్నాను, ఆ ఇంట్లోనే ఉంటున్నాను అని చెబుతూ ఉంటుంది లక్ష్మి. నన్ను అక్కడికి తీసుకువెళ్తావా అమ్మా అని అతను అడుగుతూ ఉంటాడు. రండి తీసుకువెళ్తాను అని చెప్పటంతో ఇక లక్ష్మి ఆయనతో పాటే అలా కారులో వెళ్తూ ఉంటుంది. ఆయన మీకు అసలు ఎలా తెలుసని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. తెలుసమ్మా, ఆయన చాలా మంచివారు, ఆయన్ని కావాలని ఎవరో ప్లాన్ చేసి మర్డర్ చేశారమ్మా, అది ఆ విషయం ఆయన కొడుకుకి నేను చెప్పాలి, అప్పుడే నేను ప్రశాంతంగా ఉండగలను అని చెబుతూ ఉంటాడు. ఇంకప్పుడు లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది విహారీ గురించే. అతన్ని తీసుకొని వెళ్తూ ఉంటుంది విహారీ ఇంటికి. కానీ అక్కడ విహారీ కూడా ఇంట్లో ఇలాగా పెడుతూ ఉంటాడు. వాళ్ళ నాన్నకి పూజ చేస్తూ ఉంటాడు. పిండాలు పెట్టడానికి ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక విహారీ వాళ్ళ నాన్నని తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. అక్కడే పిండ ప్రదానం చేస్తూ ఉంటాడు. ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. పంతులు గారు వచ్చి యమున, సహస్ర అందరూ కూడా అక్కడే ఉంటారు. ఇక అదే టైంకి లక్ష్మి అతన్ని ఇంటికి తీసుకొని వెళ్తుంది. ఇక అక్కడికే ఇంటి లోపలికి అతన్ని తీసుకొని లక్ష్మి వెళ్తూ ఉండగా అక్కడ పిండ ప్రదానాన్ని అలా చూస్తూ ఉండిపోతారు అందరూ కూడా. ఇక విహారీ పూజ చేస్తూ ఉంటాడు. తర్వాత లక్ష్మి అతన్ని చూపిస్తూ ఉంటుంది. విహారీ ఎవరతను అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి మొదలు పెడుతూ ఉంటుంది. ఇతను మీతో మాట్లాడాలట, మీతో ఏదో చెప్పాలంట, రోడ్డు మీద ఇలా కళ్ళు తిరిగి పడిపోయారు, హరికృష్ణ గారి గురించి ఏదో చెప్పాలంట అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునా, మా నాన్న గురించి మీరేం చెప్తారు, మీకు ఆయనతో ఎలా తెలుసు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు అతను చెబుతూ ఉంటాడు, హరికృష్ణ గారు నాకు తెలుసు అని. ఇక హరికృష్ణ గారి గురించి చెబుతూ ఉంటాడు. ఇక విహారీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు, కథ ఎటువైపు మలుపు తిరగబోతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.